నెల్లూరు సిటీ 48వ డివిజన్ వైసిపి ఇంచార్జ్ సిద్దిక్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కరపత్రాలు పంపిణీ నిర్వహించడం జరిగింది. అనంతరం 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సిద్దిక్ మీడియాతో మాట్లాడుతూ, ఏ ఇంటికి వెళ్లినా జగన్మోహన్ రెడ్డి పథకాలు అందుతున్నాయని, ఈసారి కూడా జగనన్న గెలవాలని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, మన నెల్లూరు సిటీలో ఖలీల్ అహ్మద్కి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి అత్యంత మెజార్టీతో ప్రజలు ఎన్నుకుంటున్నారని, జగనన్న పెట్టిన పథకాలకి టీడీపీ నాయకులు భయపడిపోయి పదే పదే నెల్లూరికి రావడం జరుగుతుంది. ఒకసారి చంద్రబాబు నాయుడు, మరోసారి పవన్ కళ్యాణ్, మరో పక్క నారా లోకేష్ నెల్లూరికి తిరిగిందే తిరుగుతున్నారు. నెల్లూరు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఖలీల్ అహ్మద్కి, విజయసాయిరెడ్డికి అత్యంత మెజార్టీతో ప్రజలు ఎన్నుకుంటున్నారని మీడియా ద్వారా సిద్ది తెలియజేశారు.
अल्लाह साहब हर चीज़ की मुश्किल आसान करके जीत को जो भी हर चीज एक नंबर से आना तुम्हें, ठीक है? मैं वो दुआ करती सैयद घराने का, मैं वो दुआ करती समझे नहीं?
నిలబడండి, రండి మీరు.
चार नंबर आको फैन डालना, एक नंबर आको खलील भाई को भी फैन डालना, दो भी फैन डाल को फिर जगन आना सीएम कर लेंगे माँ, खलील भाई एमएलए कर लेंगे, विजय साई रेड्डी आना एमपी कर लेंगे। क्या तो पदक माते हैं हमारे घर को क्या उससे बच्चे छोटे हैं। ओ बड़े आज शादी हो गए ने अभी क्या आते लग। हाँ अच्छा, हाँ సరే అమ్మా.
ఇక్కడ రాలేదా?
మీరు అప్లై చేసుకోలే? జూలైలో వస్తుంది, జూలై వస్తుంది, ఒక నెక్స్ట్ నెల వచ్చేస్తుంది. ఇప్పుడు వస్తుంది.
పెన్షన్ పథకం మీ ఇంటికి వస్తుంది కదా, ఉదయాన్నే 5 గంటలకు మీ పెన్షన్ పథకం రావాలంటే వాలంటీర్ ద్వారా జగనన్ననే గెలిపించుకుంటేనే మీకు వస్తుంది. పిల్లకాయలకి అమ్మ ఒడి వస్తుంది అంటే మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయంటే జగనన్న ప్రభుత్వమే. చేయూత పథకం 45 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి వస్తుందంటే జగనన్న ప్రభుత్వమే. ఇలాంటి పథకాలు గతంలో ఎప్పుడూ లేవు. ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుగా ఓటేయండి. ఆడ ఫ్యాన్ గుర్తుంటే అక్కడ వేసేయండి.
అది కాదు, బ్యాలెట్ పేపర్ అది.
బోలే బోలే.
ఏం లేదమ్మా, ఒకటో నెంబర్ ఖలీల్ భాయ్ కొట్టేయమ్మా. మా పథకాలు ఎలా వస్తుంటాయమ్మా. అమ్మా ఇంకేమైనా బాగున్నారు కదా? ఎక్కడికి పోయాడా? అబ్బాయి ఆడు ఉన్నాడమ్మా. ఫోటో కార్డు
రైట్, చలో.
ఒకటో నెంబర్ ఉంటుంది. ఒకటో నెంబర్కి ఖలీల్ భాయ్ చేస్తే జగన్ అన్న సీఎం అవుతారు. మళ్ళీ మీకు ఎట్ట పథకాలు వస్తున్నాయి అలాగే వస్తుంది మా. అదే దాని ముందు స్టోర్ బియ్యం కావాలంటే గంటలు గంటలు క్యూలో నిలబడాలా, ఆటో డబ్బులు 100 రూపాయలు పోను, 100 రూపాయలు రాను పెట్టుకోవాలా. ఇప్పుడు మన ఇంటి దగ్గర స్టోర్ తెచ్చేస్తారు, బియ్యం తెచ్చేస్తారు. ఏ పథకం కావాలంటే ప్రభుత్వం మీ ఇంటికి వస్తుంది మా. అదే తెలుగుదేశం ప్రభుత్వం అంటే వాళ్ళు చుట్టూ మనం తిరగాల, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఎక్కడ, వాళ్ళ ఆఫీస్ ఎక్కడ, ఎవరికి తెలియదు. అదే ఖలీల్ అన్న కానీ, విజయసాయి రెడ్డి అన్న కానీ, అనిల్ అన్న కానీ వీళ్ళంతా మన చుట్టుపక్కల ఉంటారు, మన దగ్గరలోనే ఉంటారు. ఫోన్ చేయగానే మీకు ప్రభుత్వం వస్తుంది. వాలంటీర్ మీ ఇంటికి తెలుసు, వాలంటీర్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది. ఫోన్ చేయగానే వాలంటీర్ పరిగెత్తుకుంటూ వస్తుంది. అన్ని ఏం కనపడినా మీకు అన్నీ తెలుసు. నాలుగో నెంబర్ వచ్చి విజయసాయి రెడ్డి పోటీ ఎంపీగా, ఖలీల్ భాయ్ వచ్చి ఒకటో నెంబరు. రెండు ఫ్యాన్ వచ్చి మనం గెలిపించుకుంటామా. నమస్తే, ఉంటామా. సింపులా మేము చూసి మనం ఎప్పుడైనా ఇచ్చారమ్మా ఎవరైనా? ఏ పథకం ఎవరు ఇయ్యరు, కేవలం జగన్ అన్నే. ఇతని వాళ్ళే అవుద్దామా. మళ్ళీ మళ్ళీ మనం సీఎం చేసుకుంటాము. మళ్ళీ ఇటువంటి పథకాలు డబల్ డబల్ వస్తాయమ్మా మనకి. అందరు కలిసి దీవించండి మా. ఇంకోటి ఏంటంటే మా, ఇది నాలుగో నెంబర్ ఉంటుంది, ఓటు వేసేటప్పుడు ఫ్యాన్ వేయండి మా. ఇంకో ఒకటో నెంబర్ ఉంటుంది, ఖలీల్ బైకి ఉంటుంది, ఏంటి మా. ఖలీల్ బైకి విజయసాయి రెడ్డి అన్నకి మనం గెలిపించుకుంటే మళ్ళీ జగన్ అన్న పౌరులు వస్తారు, మళ్ళీ ఈ పథకాలన్నీ స్టార్ట్ అవుతాయి మా. ప్రతి ఇంటికి విజయసాయి రెడ్డి అన్నకి, ఖలీల్ బైకి ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఒకటో వచ్చి ఖలీల్ బాయ్, నాలుగు వచ్చి విజయసాయి రెడ్డి అన్న, ఇద్దరు కలిసి మనం గెలిపించుకుంటామా.
అమ్మ కూడా వస్తుందమ్మా. అమ్మ పెన్షన్ కూడా ఇంటికి చేరాలన్నా, అమ్మఒడి పిల్లకాయలకి రావాలన్నా, చేతి పథకం రావాలన్నా ఖచ్చితంగా జగనన్న గెలిపించుకుంటే మన ఇంటికి అన్నీ వస్తాయి. పొరపాటున వేరే వాళ్ళకి వేసామంటే మనకు రావు.
ఇట్లా ఉంటాయమ్మా, ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఒక బటన్ ఉంటుంది మా, ఫ్యాన్ గుర్తు ఒకటి, మళ్ళీ నాలుగు ఒకటి ఉంటుంది మా. ఇది రెండు ఫ్యాన్కి ఒకటి మా.
ఎక్కడ ఫ్యాన్ కనిపిస్తే అక్కడ. నేను వెంకటశేషాచారి, నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు 48వ వార్డులో సిద్దిక్ భాయ్ ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో మన ఖలీల్ భాయ్ సిటీ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచి మన హిందువులు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా కలిసి ప్రతి ఒక్కరు కూడా జగనన్న గెలిపించుకోవాలా, ఖలీల్ భాయ్ని గెలిపించుకోవాలా, అలాగే విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాలా. అలాగే మా నగరానికి జిల్లా అధ్యక్షులు కూడా మన వైఎస్ఆర్సీపీకి చంద్రశేఖర్ సార్ వచ్చారు, అలాగే విజయసాయిరెడ్డి అన్న జయన్న కూడా వచ్చారు, ఆనం జయన్న కూడా వచ్చారు. ఆ విధంగా మన పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా ఏకమై ఈరోజు సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి మన ఖలీల్ భాయ్ని ఒక కార్పొరేట్ ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం, వారిని గెలిపించుకునేదానికి కూడా మా వంతు అందరూ కూడా కలిసికట్టుగా ఆయన గెలిపించి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా, అదేవిధంగా విజయసాయిరెడ్డిని ఎత్తుకుంటే మన సీఎం తర్వాత అతి పెద్ద వ్యక్తి అయిన ఆయన ఏ పనైనా కూడా ఒక రాష్ట్రంలో అయితేనే దేశం నుంచి కానీ ఒక పని కొన్ని నిమిషాల్లో కొన్ని రోజుల్లో చేయగలుగుతుంటే సమర్థవంతుడు. అటువంటి వ్యక్తి మనకు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం చాలా అదృష్టం. అలాగే ఈరోజు ఇతర పార్టీలు ఒక బలమైన నాయకులు అనేక కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నాడు. ఇక్కడ పేద ప్రజలందరినీ కూడా కొనేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళకి కావాల్సింది కేవలం ధనం, ధనం, ధనం మీద ప్రయోగిస్తున్నారు. మా పార్టీకి కేవలం ప్రజల అండదండలు ఉన్నాయి, ఖలీల్ భాయ్కి ప్రజల అండదండలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటారు. ఈ రోజు వస్తున్న సంక్షేమ పథకాలు, అమ్మఒడి పథకం అయితేనేమి, చేయూత పథకం అయితేమి, పెన్షన్ పథకం అయితేమి, ఈరోజు పెన్షన్ పథకం ప్రతి ఒక్క వాలంటీర్ కూడా 5 గంటలకే ఇంటికి తెచ్చిస్తున్నారంటే అది జగనన్న ప్రభుత్వంలో సాధ్యమవుతా ఉంది. అదేవిధంగా చేయూత పథకం 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క మహిళ కూడా వస్తా ఉందంటే ఆ జగనన్న ప్రభుత్వంలో వస్తా ఉంది. అదేవిధంగా అమ్మఒడి పథకం ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులందరూ కూడా తమ ఇంటికి అమ్మఒడి పథకంలో వస్తుందంటే ప్రతి ఒక్క తల్లి కూడా మర్చిపోకుండా ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నాడు అంటే ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ వాళ్ళకి, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మన ప్రతి ఒక్క విద్యార్థి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వల్ల సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా జగనన్న గెలిపించుకోవాలా, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఇలాంటి మన ఖలీల్ పైన కూడా గెలిపించుకుంటేనే మనందరూ కూడా అండదండలుగా తోడుదీడగా ఎప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఖలీల్ భాయ్ కావున వారినే గెలిపించుకోవాలని చెప్పి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని, 48 వార్డు ఇన్ఛార్జిని. ఈరోజు ప్రచారం మొదలుగా ఖలీల్ బాయ్ని, విజయసాయి రెడ్డి అన్నని ప్రచారం చేసుకుంటూ 48 వార్డుకు వచ్చాము. పొట్టెపాలెం పోయే రూట్ ఇది. ఇదే రోడ్లో 1 కోటి 30 లక్షల రూపాయలకి రోడ్డు ఇప్పించాము కొత్తగా ఈ మధ్య. అలా అదేవిధంగా ఖలీల్ బాయ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఎప్పుడు జరిగిన విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఖలీల్ భాయ్ మామూలు మనిషి. ఖలీల్ భాయ్ మీద పోటీ చేసేది ఒక పెద్ద కుటుంబం, పెద్ద కోటీశ్వరుడు నిలబడ్డాడు. అయితే కూడా భయపడిపోయి చంద్రబాబు నాయుడిని మా సందులు గుందులు తిప్పుతున్నాడు. ఏ రోజు చంద్రబాబు నాయుడు జెండా వీధి చూడలే, కోటిమిట్ట చూడలే, పుల్లుగడ్డ ఆడ ఉండే చూడలే. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడిని ఖలీల్ భాయ్ దెబ్బకి భయపడిపోయి జెండా వీధి షాదీ మంజిల్ కూడా ఒక ప్రోగ్రాం పెట్టారు. ఏమని, ఖలీల్ భాయ్ పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ వేసేస్తారు, క్రిస్టియన్స్ వేస్తారు, హిందూస్ అంతా వేస్తారు. ఎందుకంటే ఖలీల్ భాయ్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.